PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నాటి అన్న రామారావు నోటి మాట నేడు చంద్రన్న రైతుల సంక్షేమ బాట. సబ్సిడీ వేరుశనగ విత్తనాల పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే చేతుల మీదుగా రైతులకు వేరుశనగ విత్తనాల పంపిణీ. రామచంద్రాపురం, జూన్ 27 తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, దివంగత ముఖ్యమంత్రి అన్న రామారావు నాడు రైతులే దేవుళ్ళని చెప్పిన మాటకు కట్టుబడి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల సంక్షేమ బాట పడుతున్నారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. రామచంద్రాపురం మండలం గంగిరెడ్డిపల్లి రైతు భరోసా కేంద్రంలో గురువారం రాయితీతో కూడిన వేరుశనగ విత్తనాల కాయల పంపిణీ పులివర్తి నాని ప్రారంభించారు. అధికారులు, నాయకులు ఎమ్మెల్యేకి పుష్పగుచ్చాలు అందించి శాలువాలు కప్పి సత్కరించారు.
ఎన్ రాజేశ్వర్ నాయుడు గారు మోటావారి కండ్రిగ.
ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రైతుల సంక్షేమం కోసం ఆవిర్భవించిందని, పార్టీలో జెండాలో రైతు నాగలి ఇమిడి ఉందని తెలిపారు.
మునికృష్ణ నాయుడు.
నాడు రామారావు తెలుగు క్రాంతి పథకంలో రైతులకు పలు కార్యక్రమాలు చేపట్టారని ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు.
కేంద్రాలలో పెట్టాలి యాక్చువల్గా, కానీ మనకి గోడౌన్స్ లేకపోవడం వల్ల మనం ఒక పాయింట్ అన్నగారి హెల్ప్తో మనం ఇక్కడ పాలా కేంద్రంలో మనము గోడౌన్ పెట్టుకొని అక్కడ సీడ్.
అధికారులు కానీ అందరూ కానీ ఒకటే విజ్ఞప్తి, గతంలో ఏం జరిగిందో నాకు వద్దు, ఇప్పుడు అందరూ కుటుంబ సభ్యులాగా ఉన్నాం. లేదు కష్టం ఉన్న వ్యక్తులు ఎవరైనా కూడా చెప్తే నేనే వాళ్ళకి ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ ట్రాన్స్ఫర్ చేయిస్తాను. మనం అందరిని ఆదుకుందాం. మీ దగ్గరకు వచ్చి ఏ రైతైనా పర్వాలా, ఎవరినైనా ఆదుకుంటాం. నేను మీకు అన్నదమ్ముల్లాగా ఉంటా. ఒకవేళ మహిళా సోదరులు ఎవరైనా నాకు చెప్పలేని విషయాలు ఉంటే కూడా మా మిసెస్కి చెప్పొచ్చు. ఆమె కూడా 3 వారాలు అందుబాటు, 3 రోజులు అందుబాటులో ఉంటుంది వారంలో. ఆమె చెప్పండి, మీ సమస్యలు ఏమిటో కూడా నేను పరిష్కారం చేస్తాను. ఎందుకంటే మనందరూ కుటుంబ వాడు వరకు వేసి రోడ్డు నిలిపేశారు. నేను ఆ కాంట్రాక్టర్ని పిలిపించి కూడా రోడ్డు వర్క్ స్టార్ట్ చేయమైనా వాళ్ళకి శాంక్షన్ అయింది కూడా రామాపురం వరకు అంటే నేను ఏదో ఫండ్స్ తెచ్చిస్తా, కట్ట కింద రాయచూరు కట్ట వరకు రోడ్డు ఏమని చెప్పా, అది కూడా ఒక వారంలో కంప్లీట్ అవుతుందని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే వర్షాకాలం టూ వీలర్లో వచ్చేటప్పుడు వర్షం చూస్తూ కంగారు పడితే ఫ్యామిలీ కానీ ఎవరు కానీ కింద పడ్డారంటే గుంతల్లో ప్రాబ్లం కాబట్టి అది కూడా చేస్తున్నాను కూడా సభావం కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటున్నా. జరిగింది ప్రపంచంతో 83లో. దానికి కారణం రైతులే. దాని తర్వాత 1985లో తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి రామారావు గారు రైతులకి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు కర్షక పరిషత్ అనేది ఒకటి పెట్టి దాని సింగిల్ విండోలకు అనుసంధానం చేస్తూ ఆ కర్షక పరిషత్ ద్వారా కూడా రైతులు ఆదుకోవాలన్నాడు. ఆ కర్షక పరిషత్తు చైర్మన్ కూడా ఆనాడు ఈనాటి ముఖ్యమంత్రి నాలుగవసారైన మా పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కర్షక పరిషత్ చైర్మన్. అంటే.